హలో ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు ఏంటంటే గ్రూప్ 2 ఎగ్జామ్స్ జరుగుతున్నాయి. ఈ గ్రూప్ 2 ఎగ్జామ్స్కి ఏంటంటే ఏళ్ళ తరబడి కోచింగ్ తీసుకొని ప్రిపేర్ అవుతుంటారు పాపం. వాళ్ళకి వేరే ఆప్షన్ లేదన్నమాట. వాళ్ళు ఏంటంటే గ్రూప్ 2 ఎగ్జామే అనే నినాదంతో వాళ్ళు మంచిగా ప్రిపేర్ అయ్యి ముందుకు వెళ్తూ ఉంటున్నారు. ఈరోజు వాళ్ళకి ఎగ్జామ్స్ అనమాట, ఇక్కడ తెలంగాణలో. ఈ తెలంగాణలో ఎగ్జామ్స్ కాబట్టి ఈరోజు సాధ్యమైనంత మట్టుకి బైక్ మీద వెళ్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ కనిపించిన స్టూడెంట్స్ వాళ్ళకి లిఫ్ట్ ఇవ్వండి పాపం. ఎందుకంటే ఎగ్జామ్ సెంటర్కి వెళ్ళడం కదా. ఎగ్జామ్ సెంటర్కి వెళ్ళినప్పుడు ఏంటంటే వాళ్ళు టెన్షన్ పడుకుని ఉంటారు. ఫస్ట్ టెన్షన్ అంటే ఏంది, సమయం గడిచే కొంది ఒక్కొక్క నిమిషం గడిచే కొంది ఏంటంటే వాళ్ళకి టెన్షన్ ఎక్కువైపోయింది. అంటే ఏంటి, సకాలంలో వచ్చేసి వెహికల్స్ రాకపోవటం, తర్వాత మధ్యలో ట్రాఫిక్ అయిపోవటం, చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారనమాట. ఇలాంటి వాళ్ళకి మంచిగా హెల్ప్ చేయండి. వెళ్ళిన తర్వాత కూడా ఏంటంటే ఎగ్జామ్ సెంటర్కి వెళ్ళిన తర్వాత కూడా ఏంటంటే టెన్షన్ పడకుండా ఎగ్జామ్స్ రాయండి. ఫస్ట్ అక్కడికి వెళ్ళేసి మంచిగా రిలీఫ్ అవ్వండి, హ్యాపీగా రాయండి ఎగ్జామ్స్. ప్రతి ఒక్కరు కూడా మంచిగా హెల్ప్ చేస్తారని నేను భావిస్తున్నాను. ఇలాంటి సమయాల్లో కాబట్టి మనం ఇలాంటి వాళ్ళకి హెల్ప్ చేయగలుగుతాం. అంటే ఈరోజు రేపు ఎగ్జామ్స్ అనమాట, ఈ గ్రూప్ 2 ఎగ్జామ్స్ అనమాట తెలంగాణలో. ప్రతి ఒక్కరు కూడా ఒక హాఫ్ అన్ అవర్ ముందుగానే వెళ్ళండి. సెంటర్లు వెతుక్కోవడానికైనా సరే ఒక హాఫ్ అన్ అవర్ ముందుగానే వెళ్తే మన అక్కడ ఉన్నటువంటి హాల్ టికెట్ నెంబర్స్ అనేవి మనం చూసుకోవచ్చు అనమాట, ఎక్కడ ఏంటని. ఎవరు కూడా ఇబ్బంది పడకుండా, టెన్షన్ పడకుండా మీరు వెళ్ళేసి ప్రశాంతంగా హ్యాపీగా రాస్తారని మేము కోరుకుంటున్నాం. Okay, thank you friends.